హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
పాన్ ఇండియా దర్శకుడు రాజమౌళి పుట్టినరోజు సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో రాజమౌళి రెమ్యూనరేషన్, ఆస్తుల వివరాలు, కార్ల జాబితా వంటి విషయాలు వైరల్ అవుతున్నాయి. ఆయన సినీ ప్రస్థాన విశేషాలను పరిశీలిద్దాం. అద్భుతమైన డైరెక్షన్ విలువలతో తెలుగు సినిమా పరిశ్రమనే కాదు, పాన్ ఇండియా సినిమానే శాసించిన జక్కన్న పుట్టినరోజు ఈరోజు. ఈ సందర్భంగా పలువురు సెలబ్రిటీలు, అభిమానులు ఆయనకు పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ క్రమంలోనే రాజమౌళికి సంబంధించిన కొన్ని విషయాలు వైరల్గా మారగా, అందులో ఆయన ఒక్కో సినిమాకు ఎంత రెమ్యూనరేషన్ తీసుకుంటారు, ఆయన ఆస్తుల వివరాలు ఏంటి, ఆయన కార్ గ్యారేజీలో ఉండే అద్భుతమైన Car collection, ఇలా పలు విషయాలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. మరి అసలు విషయమేమిటో ఇప్పుడు చూద్దాం. అసిస్టెంట్ ఎడిటర్గా తన కెరియర్ మొదలుపెట్టిన రాజమౌళి మొదటిసారి యాభై రూపాయలను తన మొదటి రెమ్యునరేషన్గా తీసుకున్నారట. ఇటీవల కుబేర ప్రీ రిలీజ్ ఈవెంట్లో భాగంగా ఈ విషయాన్ని చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఆ తరువాత శాంతినివాసం సీరియల్ ఎపిసోడ్కి డైరెక్టర్గా కెరియర్ మార్చుకుని ఆ సీరియల్తో మంచి సక్సెస్ అందుకున్నారు. దాదాపు ఏడాదిన్నరపాటు ఈ సీరియల్కి డైరెక్టర్గా పనిచేసిన ఈయన కె. రాఘవేంద్రరావు పర్యవేక్షణలోనే పనిచేశారు. ఈ సీరియల్స్కి పనిచేస్తున్న సమయంలో ఒక్కొక్క ఎపిసోడ్కి రెండువేల రూపాయల వరకు రెమ్యూనరేషన్ అందుకున్నారు. స్టూడెంట్ నంబర్ వన్ అనే సినిమాతో డైరెక్టర్గా తొలి అడుగులు వేశారు. ఈ సినిమాలో ఎన్టీఆర్ హీరోగా నటించిన విషయం తెలిసిందే. అలా మొదలైన ఆయన సినీ ప్రయాణం నేడు ప్రపంచస్థాయి గుర్తించేలా పేరు లభించింది. ఒక్కో సినిమాకు యాభై రూపాయలు వంద కోట్ల రూపాయల వరకు రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లు వార్తలు రాగా, ప్రస్తుతం ఆయన దర్శకత్వం వహిస్తున్న ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిది కోసం రెమ్యూనరేషన్ కాకుండా నలభై లాభాలలో వాటా తీసుకుంటున్నట్లు సమాచారం. ఏ గుండెపోటుతో మరో స్టార్ హీరో మృతి. చిన్న వయసులోనే రాజమౌళికి హైదరాబాదులోని బంజారాహిల్స్లో ఒక విలాసవంతమైన ఇల్లు ఉంది. హైదరాబాదుతో పాటు ఇతర ప్రదేశాలలో కూడా భూములపై పెట్టుబడులు పెట్టారు. సినిమాల ద్వారానే కాకుండా ఇతర రంగాలలో పెట్టుబడులు, యాడ్స్లో కూడా నటిస్తూ భారీగా సంపాదిస్తున్నారు. అలా ఇప్పటివరకు సుమారుగా రెండు వందల కోట్ల వరకు ఆస్తులు ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. రాజమౌళి కారు కలెక్షన్స్ విషయానికి వస్తే, ఆర్ఆర్ఆర్ సినిమాతో భారీ విజయం అందుకున్న తర్వాత వోల్వో నలభై మోడల్ను కొనుగోలు చేశారు.
ఈ కారు కొనడానికంటే ముందు B M W ఏడు సిరీస్ కారు కొనుగోలు చేసిన ఈయన Range Rover కారును కూడా దక్కించుకున్నారు. రాజమౌళి ప్రస్తుతం Mahesh Babu తో ఎస్ ఎస్ ఎం బి ఇరవై తొమ్మిది అనే వర్కింగ్ టైటిల్తో ఒక సినిమా చేస్తున్నారు. ఆఫ్రికన్ అడ్వెంచర్ మూవీగా రాబోతున్న ఈ చిత్రం రెండువేల ఇరవై ఏడులో ముందుకు రానుంది. ఇందులో ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తున్నారు. రూ. యాభై రెమ్యూనరేషన్తో మొదలై నేడు ప్రపంచస్థాయిలో గుర్తింపు పొందిన రాజమౌళి సినీ ప్రస్థానం ఎంతోమందికి స్ఫూర్తిదాయకం. ఆయన అపారమైన సంపద, కార్ల సేకరణ ఆయన కృషికి నిదర్శనం.